బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద దాడులు చేస్తాం అని యువ నాయకుడు ఎమ్మెల్సీ బాలమూరు వెంకట్ హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ సోషల్ హ్యాండిల్స్ లో రేవంత్ రెడ్డిపై పోస్టులు పెడుతున్నారని ఈ పోస్టుల మీద కేటీఆర్ వెంటనే క్షమాపణ చెప్పాలని లేదంటే దాడులు చేస్తాం అని రేవంత్ రెడ్డిపై పెట్టిన పోస్టుల వల్ల తెలంగాణలోని యువత విద్యార్థుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత విద్యార్థులు రోడ్ల మీదకు ఎక్కి బిఆర్ఎస్ నాయకులపై కార్యకర్తలపై దాడులు చేస్తాం ఈ పోస్టులకు చేస్తూ అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ ఎంఎల్సి బల్మూరు వెంకట్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ఇష్టం వచ్చినట్టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మంత్రుల గురించి ఉన్నత అధికారుల గురించి నోటిదులు పడుతోంది. నిన్న కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో వాళె గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు ఒక పోస్ట్ చేయడం జరిగింది ఎన్నో సందర్భాల్లో దీని గురించి మేము పోలీస్ శాఖ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజు ముఖ్యమంత్రి గారి పైన పెట్టిన పోస్ట్ ద్వారా తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కూడా విద్యార్థులు యువకులందరూ కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటల పట్ల అందరూ కూడా ఆవేశంతో రోడ్లెక్కే పరిస్థితి ఉంది పోలీస్ అధికారులకి ఈ రోజు మేము నిజామాబాద్ ఏదైతే జిల్లా పార్టీలో జిల్లా అధ్యక్షులు అదేవిధంగా జిల్లా పార్టీలో ఉన్న నాయకులు కలిసి నిజామాబాద్ సిపి గారికి ఒక కంప్లైంట్ కూడా ఈ రోజు మేము ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగా ముఖ్యమంత్రి గారి పైన పోస్టు పెట్టిన బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్ దీనికి సంపూర్ణ బాధ్యత ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పైన కఠినమైన సెక్షన్స్ పెట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలి తీసుకోకపోతే ఆ పోస్ట్ పైన రియాక్ట్ కాకపోతే తెలంగాణలో యువకులని ఆపే పరిస్థితి ఉండదు పెద్ద ఎత్తున యువకులు విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి ఉంటుంది కేటీఆర్ పైన కూడా దీని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కల్వకుంట్ల తారక రామారావు పైన కూడా దాడులకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈ రోజు పోలీస్ అధికారులు మీరిక్కడ కొంతమంది యువకుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆగే పరిస్థితి ఉండదు సో తక్షణమే దీనిపై రియాక్ట్ అయి కేసులు పెట్టి కల్వకుంట్ల తారక రామారావు పైన బీఆర్ఎస్ పార్టీ హ్యాండిల్ నడిపే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు